Hi viewers, welcome our channel M R Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight. PhonePe, GPay, Paytm online payment కూడా ఇదే నెంబర్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఇంటికి వచ్చాక మనీ పే చేయటం అనే ఆప్షను లేదు మేడం, కొంచెం గమనించుకోండి. ఓకేనా మ్యామ్. ఈరోజు మనకి న్యూ స్టాక్ వచ్చేసినాయి. నక్షి బాల్స్, లాకెట్స్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఎవరికన్నా ఏం కావాలో వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ ఫోటో తీసుకోండి. ఓకేనా మ్యామ్. తీసుకొని ఎవరికి ఎన్ని పీసెస్ కావాలో మెసేజ్ క్లియర్గా ఇవ్వండి. ఓకేనా. Thank you, thank you for watching. మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి పెండెంట్స్ అండి. మీడియం సైజ్ పెండెంట్స్. ఇక్కడ బ్యాక్న డీ హుక్ కాకుండా మామూలు హుక్ ఇచ్చారు. ఇవి మీరు ఇలాగైనా పెట్టేసుకోవచ్చు అండి. దేంట్లో అయినా మనకి three mm four mm size balls కూడా వెళ్ళిపోతాయి. కాకపోతే దారం ఫస్ట్ ఎక్కించుకునే వాళ్ళైతే ఎంత లావు అయినా వేసుకోవచ్చండి. ఈ సైజు బాల్స్ అయితే వెళ్ళిపోతాయి. ఓకేనా మ్యామ్. ఇట్లా వచ్చేసింది పెండెంట్, చాలా బాగుంటుంది, డీసెంట్ లుక్ వస్తుంది. మీడియం సైజ్ అండి, మరీ చిన్నది కాదు, అలాగని మరీ పెద్దది కాదు. మీడియం సైజ్ లాకెట్స్, కింద పెరల్ కస్టమైజేషన్ ఇచ్చారు. మధ్యలో ఇచ్చిన స్టోన్ వచ్చేసి కెంపు స్టోను అండ్ పచ్చలు కూడా వచ్చినాయి. పచ్చలు అండ్ వైట్ స్టోన్స్, పచ్చలు, కెంపులు, అలాగే మధ్యలో కూడా కెంపు, చుట్టూ కూడా ఏడి స్టోన్స్ వచ్చేసినాయి. చాలా చాలా బాగుంటుందండి. కార్వింగ్ చూసుకోండి. మంచి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. మీరు రోజు వేసుకున్నా కానీ సిక్స్ మంత్స్ వరకు కూడా ఈ కలర్ అనేది చేంజ్ అవ్వదు. పార్టీ వేర్గా వేసుకుంటే మటుకు చానాళ్ళు ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది. కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మటుకు చాలా చక్కగా మన్నుతాయి అన్నమాట. ఓకేనా మ్యామ్. ఇది వచ్చేసి రింగ్ అనమాట. మనకి బ్యాక్ హుక్ కాకుండా ఇలా వచ్చింది. చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దలకి పనికొచ్చేట్టు ఉంది రింగ్ అయితే. ఇది వచ్చేసి మీడియం సైజ్ అండి, చూసుకోండి. దీని ప్రైస్ చెప్తాను. ప్రైస్ చెప్పినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్ అండి. మనకి ఏ రకమైన బీడ్స్లో, ఆనిక్స్ బీడ్స్లో కానీ, ఆనిక్స్ బీడ్స్ మనం చూపించాం కదా పాత వీడియోలో, గ్రీన్, పింక్ అవి కూడా క్రిస్టల్స్ చూపించాము. Four types, five types of crystals. వాటిల్లో ఎవరికన్నా కావాలంటే కొంచెం పాత వీడియోలు, పాతవి అంటే మరీ పాతవి కాదండి, one fifteen fifteen days back వీడియోలు ఏవైనా షార్ట్స్ చూసుకున్నా మీకు అర్థమవుతుంది. వాటితో పాటు ఇవి కూడా బుక్ చేసుకుంటే ఆ పూసల్లోకి ఇవి మీరు ఎక్కించుకోవచ్చు. ఓకేనా. అలాగే సూదులు దారం కూడా ఉన్నాయండి మన దగ్గర. సూదులు దారం కూడా ఉన్నాయి. మేకింగ్ చేసుకోవడం వచ్చిన వారు తీసుకోవచ్చు. అవి కూడా షార్ట్ వీడియోస్లో, I mean last వీడియోస్లో పెట్టాను, లాంగ్ వీడియోస్లో కూడా ఒక్కసారి చూసుకోండి. కింద డిస్క్రిప్షన్ చదువుకుంటే మీకు ఏది చూపిస్తున్నానో అర్థమవుతుంది. దాన్ని బట్టి వీడియో చెక్ చేసుకోవచ్చండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రైస్ చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. మనకి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అంటేనే చాలా ప్రైస్ ఉన్నాయండి బయట. మార్కెట్ రేట్ అనేది మీకు eighty nine rupees plus shipping ఉంటుంది వన్ లాకెట్. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. వీటికి ఏమి వేసుకోవాలి, ఒకవేళ మీ దగ్గర రెడీగా పూసలేం లేవు అనుకుంటే మన వీడియోలో చూసుకుని అవి ఇవి కలిపి మంచిగా చెక్ చేసుకొని ఒక మెసేజ్ కింద చక్కగా ఒక్కసారి ఆర్డర్ చేసుకోవచ్చండి. క్రిస్టల్స్ మంచి ఎఫోర్డబుల్ ప్రైస్, చాలా తక్కువ రేట్లో క్రిస్టల్స్ ఉన్నాయి. కొంచెం మీడియం సైజ్ మీడియం రేట్లలోనేమో ఆనిక్స్ బీడ్స్ ఉన్నాయి, అవి కూడా మీకు బాగానే ఉంటాయండి. ఒక లైన్ తోటి వేసుకున్న ఆనిక్స్ బీడ్స్, బీడ్స్ కాదండి ఆనిక్స్ అనేవి స్టోన్స్, అవి కొంచెం కాస్ట్లీ ఉన్నా సరే చాలా కాలం మన్నుతాయి. ప్యూర్ క్వాలిటీవి క్వాలిటీవే కదండి. అవి కూడా ఒక లైన్ వేసుకోవచ్చు. ఈ కలర్వి కూడా ఉన్నాయి మన దగ్గర ఆనిక్స్, అండ్ గ్రీన్ కూడా ఉన్నాయి కాబట్టి వేసుకోవచ్చండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే Swarovski pearls three mm size, four mm size Swarovski pearls line చూపించాను పాత వీడియోల్లో, అవి కూడా ఉన్నాయండి. అవి కూడా వీటిలో వేసుకోవచ్చు, ఇలా మేకింగ్ చేసుకోవచ్చు. చేసిమన్నా చేసిస్తానండి. వన్ లైన్ తోటి సిక్స్టీన్ ఇంచెస్ ఎయిటీన్ ఇంచెస్ ఎంత కావాలో చేసిమంటే మీకు చేసిస్తానండి. దాని ప్రైస్ వేరే ఉంటుంది, అవి మనం వాట్సాప్లో డీటెయిలింగ్గా చెప్పుకోవచ్చు. Eighty nine rupees one piece. ఇలా లాకెట్స్ ఉంటాయండి మన దగ్గర, కావాలంటే బుక్ చేసేసుకోండి. ఓకేనా మ్యామ్? లాకెట్స్ అయితే కలెక్షన్ అయితే వచ్చిందండి, టెన్ పీసెస్ అయితే వచ్చినాయి మన దగ్గర. ఇలా ప్యాకెట్స్ అయితే ఉంటాయండి. ఓకే, లాకెట్స్ చాలా ఉన్నాయి, టెన్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకేనా మ్యామ్? నెక్స్ట్ వచ్చేసి నక్షి బాల్స్ అండి. ప్యూర్ కలెక్షన్, చాలా కాలం తర్వాత మనం కలెక్షన్ చూపిస్తున్నాం. నక్షి బాల్స్, ఇవి స్టోన్ నక్షీస్ అండి. స్టోన్ నక్షి బాల్స్, పింక్ పింక్ అండి ఇది, పింక్ అండ్ గ్రీన్ ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. పింక్ స్టోన్ నక్షి బాల్ అండి. ఇది మనకి మల్టీ కలర్ అయితే లేదు, పింక్ గ్రీన్ పింక్ గ్రీన్ అలా వచ్చి మల్టీ కలర్ అయితే లేదు. Only green separate and pink సెపరేట్గా వచ్చినాయి అన్నమాట. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? నక్షి బాల్స్ అనమాట ఇవి వచ్చేసి. వీటిలోనే సిల్వర్ కూడా ఉంటాయండి. సిల్వర్ ఉంటాయి కానీ అవి ప్రైస్ చాలా ఉంటాయి. వన్ పీసే మీకు త్రీ హండ్రెడ్ దాకా ఉంటుంది. ఎందుకంటే ప్యూర్ సిల్వర్ తోటి చేసి పైన గోల్డ్ కోటింగ్ అట్లా ఇస్తారనమాట. అవి సిల్వర్ బాల్స్ అనమాట. అవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కానీ వాటి వాల్యూ వాటిదేనండి. వెండి అనేది ఎక్కడికి పోదు కాబట్టి అవి కూడా తీసుకుంటున్నారు. మన దగ్గర స్టాక్ లేవు కానీ నేను ఐడియా కోసం చెప్తున్నాను, ఇట్లాగే ఉంటాయి కానీ అవి సిల్వర్ బాల్స్ అనమాట. ఇవి వచ్చేసి నక్షి బాల్స్. ఓకే ఓకే చాలా బాగుంటాయండి ఇవి కూడా. కలర్ అనేది అసలు ఇదైతే కలర్ అనేది పోదండి, రోజు వేసుకోవచ్చు. ఒక్కటే మనకి ఒక్కటే వేసేసి మధ్యలో మెడకంట పెట్టుకుంటున్నారు కదా బ్లాక్ బీడ్స్ తోటి, అలా పెట్టుకోవచ్చు. లేదు ఇటు రెండు అటు రెండు పెట్టుకొని మీకు ఏమైనా ఆనిక్స్ బీడ్స్తో వాటితో మేకింగ్ చేసుకోవచ్చు. ఆనిక్స్ బీడ్స్ ఈ కలరు ఉన్నాయి, ఈ కలరు ఉన్నాయి మన దగ్గర. అలాగే క్రిస్టల్స్ కూడా ఉన్నాయి, మీరు గమనించుంటారు పాత వీడియోల్లో. అవి మళ్ళీ ఒకసారి చూసుకొని వీటితో పాటు మీరు బుక్ చేసేసుకోవచ్చు అనమాట. వీటి ప్రైస్ అయితే చెప్తాను మ్యామ్. రిక్వైర్మెంట్ ఉన్నవారైతే త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయిపోవచ్చు మళ్ళీ. రోజులు గడిచే కొద్దీ రోజులు గడిచే కొద్దీ స్టాక్ అయితే అయిపోవచ్చు కదా, అందుకని అనమాట. Sixty five rupees plus shipping అయితే ఉంటుంది. స్టోన్ మంచి స్టోన్ ఇచ్చారండి, కెంపు స్టోను. స్టోన్కే ఈ వాల్యూ అండి అసలు. ఈ బాల్స్ మనకి బయట షాపుల్లో అయితే ఇంత డీసెంట్గా దొరకట్లేదండి, ఎంతవరకు ఆన్లైన్లోనే తెప్పించుకోవాల్సి వస్తుంది. Sixty five rupees plus shipping అయితే ఉంటుంది. ఇది పింక్ కదా, ఇప్పుడు గ్రీన్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ కలర్ కా కలరే, ఎన్ని కావాలో వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. త్వరగా బుక్ చేసుకోండి, తప్పనిసరిగా తీసుకోవాలనుకున్న వారైతే లేట్ చేయకండి. Sixty five rupees plus shipping అయితే ఉంటుంది. ఓకేనా మ్యామ్. నెక్స్ట్ వచ్చేసి నక్షి బాల్సే, వితౌట్ స్టోన్, స్టోన్ రాదు దీనికి. ఇది ఫ్లవర్ మోడల్ అండి, చాలా చిన్నగా ఉంటుంది చూడండి. లోటస్ ఫ్లవర్ ఇచ్చుకుంటే ఇచ్చుకున్న లోటస్ ఫ్లవర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కనపడుతుంది కదండి. ఇది వచ్చేసి చిన్న నక్షి బాలు. ఇది మనకి హ్యాండ్లో ఎలా ఉన్నాయో సైజు ఇలా ఉంటాయండి. ఇవి వచ్చేసి గోల్డ్ బాల్స్ కంటే కొంచెం పెద్దగా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఇవి వచ్చేసి. ఇవి ఏంటంటే మనం మధ్యలో వేసుకుంటాం అన్నమాట. మొత్తం మేకింగ్ చేసేటప్పుడు మన దండకి అక్కడొకటి అక్కడొకటి వేసుకుంటూ వస్తే చాలా చాలా బాగుంటాయి. అచ్చం ఇవే గుచ్చుకున్నా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇవి నాలుగు గుచ్చేసి ఇట్లాగా పైన వేరే ఏదన్నా పూసలు అవి పెట్టేసుకుంటే బ్లాక్ బీడ్స్ కానీ ఆనిక్స్ కానీ ఏవైనా మీ దగ్గర కాస్ట్లీ ఉన్నా పెట్టేసుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటాయండి, కలర్ అయితే పోవు, చాలా కాలం ఇలాగే ఉంటాయి కాబట్టి వేసేసుకోవచ్చండి. కట్టుతీగతో కూడా చేసుకోవచ్చు, వచ్చిన వారు ఎవరైనా కట్టుతీగతో కూడా. ఇది ఒకటి బీడు, మళ్ళీ పెద్ద మోనాలిసా బీడ్ పెద్ద సైజు ఉంటాయి కదా, అదొకటి ఇదొకటి అట్లా కట్టుతీగతో చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, ఎలా మేకింగ్ చేసుకున్నా చేసుకోవచ్చు. ఇవి పీసెస్ అనేవి మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి, I mean available ఉన్నాయి, కానీ ప్రైస్ అయితే వన్ పీస్ కింద ఇస్తున్నాను అనమాట. ఫ్లవర్ మోడల్ అండి, లోటస్ ఫ్లవర్ ఇచ్చుకున్నట్టుగా ఉంటుంది, నక్షి బాల్ అనమాట. చాలా బాగుంటుందండి, మీకు దేంట్లో అయినా మేకింగ్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. వన్ పీస్ వచ్చేసి థర్టీ రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్.
ఫ్లవర్ అనేది మీకు క్లియర్గానే ఉంది కా మ్యామ్. ఇది వచ్చేసి థర్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. రిక్వైర్మెంట్ ఉంది అంటే లేట్ చేసుకోకండి. Thirty rupees only. Okay, నక్షి బాల్ బరువు ఉంటుందండి మీకు. నక్షి బాల్ అనేది మంచి ఈ చేతకే తీసుకుంటారండి. డిజైన్ చూసారా, డిజైన్ ఇలా డిజైన్ ఫ్లవర్స్ అని ఓవెల్ షేప్ అని అలా ఉంటాయి కదా, ఆ డిజైన్ కోసమే మనకి ప్రైస్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇందులో వచ్చేసి కాపరు, గోల్డ్ అండ్ సిల్వరు అన్నీ కలుస్తాయి, కాకపోతే ప్యూర్ సిల్వర్ కాదు అంతే. థర్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నక్షి బాల్స్ మనం గతంలో కూడా చాలాసార్లు ఇచ్చామండి. చాలా లేట్ అయింది మళ్ళీ స్టాక్ తీసుకురావడానికి, అంతే తేడా. ఇది వచ్చేసి flower model, thirty rupees plus shipping అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇవి వచ్చేసి కలసం మోడల్ అండి. ఇప్పుడు ఇందాక ఫ్లవర్ కదా, ఇప్పుడు ఇది కలసం. చూసారు కదా కలసం అనేది ఎలా ఉందో. మనం దేవుడి దగ్గర కలసం పెట్టుకుంటాం కదా, ఆ టైప్లో ఉంటుంది. ఇట్లా ఉంటుందండి కలసం మోడల్, చాలా బాగుంటుందండి. ఇది ఇది కూడా నక్షి నక్షి బాలే కలసం మోడల్ అండి. చాలా బాగుందండి కలసం మోడల్, మంచి డీసెంట్ లుక్ వచ్చింది. ఇలా కలసం మోడల్ ఇలా పెట్టేసుకొని మీరు ఇట్లా ఆపోజిట్గా కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఇట్లా కలసం ఇటొకటి ఇటొకటి వచ్చేటట్టు పెట్టుకొని మేకింగ్ చేసుకోవచ్చండి. మధ్యలో ఏదైనా బాల్, పెద్ద బాల్ ఏదైనా పెట్టుకొని, అంటే తమ్ముళ్ళ బీడ్స్ అలాంటివి పెద్దవి ఉంటాయి కదా, కా అంటే ఒరిజినల్ బీడ్స్ ఉంటాయి కదా, అవి ఒక్కటి పెట్టుకొని ఇది ఒకటి అటొకటి ఇటొకటి పెట్టినా, ఇంకా ఇటువైపు ఏదైనా హైడ్రో బీడ్స్ అయినా పెట్టుకున్నా, క్రిస్టల్స్ కానీ మామూలు క్రిస్టల్స్ పెట్టినా కానీ వీటి అందం మటుకు చాలా చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి కలసం మోడల్. ఓకే, ఇది కూడా పీస్ వైజ్గానే ఇస్తున్నాను, సేమ్ ప్రైస్ అండి ఇది కూడా మీకు. చూసారు కదా ఎంత బాగుందో కలసం model, thirty rupees plus shipping అయితే ఉంటుంది. కలసం అని రాశాను, థర్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఏపీ తెలంగాణ వరకు I mean thousand rupees దాటితే ఫ్రీ షిప్పింగ్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా మన దగ్గర బీడ్స్ ఏమైనా కావాలంటే వీటితో పాటు కలెక్ట్ చేసుకుని అన్నీ ఒక లిస్ట్ అనేది చేసుకుని మీరు పెట్టుకోవచ్చు. అయితే ఒక చిన్న విషయం అండి, ఈ ఒక్క పీసు ఒక్కటో రెండో పంపించడం కుదరదండి వేరే వాటితో పాటు, ఎందుకంటే ఒక్కటి ఎలా పంపిస్తానండి, కుదరదు కదా, మీకే నష్టం అండి. షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ, ఒక్కదానికోసం షిప్పింగ్ ఛార్జెస్ రకరకాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, అట్లా ఆలోచించండి. ఓకే, ఫైవ్ కానీ త్రీ బీ త్రీ బీడ్స్ పంపమన్నా పంపుతాను, కానీ షిప్పింగ్ ఛార్జెస్ మీకు లాస్ అవ్వకుండా ఒకసారి ఏదైనా బుక్ చేసుకుంటే బాగుంటుందని నా సూచన అండి. థర్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, కలసం మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఓవెల్ షేప్ వచ్చినాయండి మనకి, ఓవెల్ షేప్ చాలా బాగున్నాయండి. ఇవి కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి అసలు. ఇవి కూడా ఫైవ్ ఎంఎం వచ్చేసినాయి, అన్నీ ఫైవ్ ఎంఎం ఎంఎంఏ ఉన్నాయి. ఒకటి మటుకు కొంచెం సెవెన్ ఎంఎం అట్లా ఉంది. ఇంకో మోడల్ చూపిస్తాను తర్వాత. ఇది వచ్చేసి ఓవెల్ షేప్ అండి, చూడండి ఇలా ఉంటుంది. ఓకే, కార్వింగ్ మొత్తం ఇలా ఉంటుంది. మీరు క్యాప్స్ వేసుకొని మేకింగ్ చేస్తారు కదా ఒక ఇట్లాగా బీడ్స్కి. ఇప్పుడు ఇది ఉందంటే దీనికి క్యాప్ వేస్తే అందం వస్తుందండి. ఒక క్యాప్ వేస్తే ఈ ఫ్లవర్ దానికి మధ్య ఇక్కడ ఒక క్యాప్ వేసి చేస్తే అందం వస్తుంది. దీనికి ఇట్లా బయటకి ఇట్లా వచ్చిన వాటికి క్యాప్ అస్సలు వద్దండి, అక్కర్లేదండి, వేయక్కర్లేదు. ఇలా డైరెక్ట్గా మేకింగ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. అచ్చం ఇవే గుళ్ళు మీరు ఎక్కించుకొని చేసుకున్న ఒక సిక్స్టీన్ ఇంచెస్ వరకు చేసుకున్న, మెడకంట కొంచెం ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వచ్చేట్టు పెట్టుకున్న ఎంత బాగుంటాయనండి. అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి. కాకపోతే పార్టీ వేర్గా వేసుకుని దాచుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా దిద్దులు ఉన్నాయనుకోండి, వీటితోటి కొత్తిమీర అనేది ఉంటుంది కదా, కొత్తిమీరతో కొంచెం మేకింగ్ చేసి ఇవి తీసుకెళ్ళి ఆ దిద్దులకు తగిలిచ్చి వేసుకున్న దెబ్బకి మ్యాచింగ్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. అసలు మంచి ఈజీ వర్క్లో మనం మంచి డీసెంట్ లుక్ తెచ్చుకోవచ్చు అని చెప్తున్నాను. నక్షి బాల్స్ యూజ్ అదేనండి, డీసెంట్ లుక్ వస్తుంది. చిన్న వర్కే, వర్క్ చిన్నదే కానీ డీసెంట్ లుక్ వస్తుంది. రెండు పూసలు అయినా రెండు లైన్లు దార I mean రెండు పూసల క్రిస్టల్స్ కానీ అయినా ఉంటే వాటి మధ్యలో ఇవి ఎక్కిచ్చేసుకుంటే ఇటు ఒకటి అటు ఒకటి అయినా ఇటు రెండు అటు రెండు పెట్టినా కానీ వీటి అందం అనేది మనకి చక్కగా ఎలివేట్ అవుతుంది, కనపడుతుంది. ఒకటే కదా అనుకోక్కర్లేదండి, మంచిగా కనపడతాయి. ఈ నక్షి బాల్ ఇప్పుడు మనకు చూపించినంత వరకు ఏ అయినా సరే, ఏ మోడల్ అయినా సరే నక్షి బాల్స్ మంచి అందాన్ని ఇస్తాయి. బరువు ఉన్నాయండి బీడ్స్ అయితే. ఓకే, థర్టీ రూపీస్ అండి ఇది కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇవి కూడా థర్టీ రూపీస్. ఎవరికి ఏ మోడల్ ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి. థర్టీ రూపీస్ అని అనుకోకర్లేదు. ఒక ఫైవ్ బీడ్స్ తీసుకున్నారంటే చక్కగా చైన్ వచ్చేది అవుతుంది కదా, మీకు ఏదన్నా మేకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. లాకెట్ బదులు ఇవి వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇందాక లాకెట్ చూపించాం కదండి, వాటితో పాటు కూడా పైన ఇవి వచ్చేటట్టు వేసుకుని లాకెట్ వేసుకోండి, ఎంత లుక్ వస్తుందో. మేకింగ్ చేసుకు మేకింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా చాలా చాలా ఐడియాస్ చేయొచ్చు, మెటీరియల్ అనేది మన దగ్గర ఉంటే. Oval shape. Next వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ అండి ఇవి. అంటే ఇవి ఫైవ్ ఎంఎం దాకా ఉన్నాయి ఇప్పుడు చూపించినవి, ఇవి సెవెన్ దాకా ఉంటాయి. సెవెన్ ఎంఎం సైజు రౌండ్ వచ్చేసి మీకు మోడల్ ఇలా వచ్చిందండి.
ఇది ఒక డిజైన్, జస్ట్ ఇది ఒక డిజైన్, ఫలానా డిజైన్ అని చెప్పలేకపోయినా ఇది ఒక డిజైన్ అండి. ఇలా వచ్చి ఇలా ఒక కార్వింగ్ లాగా వచ్చి తర్వాత ఇక్కడ చిన్న మన కాసికాయ I mean రుద్రాక్షల గుళ్ళు ఉన్నట్టు ఇక్కడ ఒక పొదిగేశారు. తర్వాత ఏమో మళ్ళీ ఒక లైన్, రెండు లైన్లు ఇది, మళ్ళీ రుద్రాక్షలో ఉన్నట్టు ఇట్లాగా గుళ్ళు గుళ్ళుగా, మళ్ళీ వచ్చేసి రెండు లైన్లు అలా ఉందన్నమాట. చాలా బాగుందండి ఇది కూడా మోడల్ అనేది ఒకసారి చూసుకోండి, ఇట్లా ఉంటాయి. ఇది కూడా పీస్ వైజ్గా ఉంటుంది. ఇది పెద్ద సైజ్ అండి కొంచెం వాటి మీద. ఓకే, పెద్ద సైజు నేను చూపిస్తాను ప్రైస్ అనేది. మరీ దగ్గరగా పెట్టినా పెద్దగా ఉంది అనుకుంటారేమో, కాదండి. ఇది మన ఇప్పుడు నేను ఎలా పెట్టుకున్నానో ఇది సైజ్ అండి. నేను ఇక్కడ పట్టుకున్న సైజ్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఇది ఇలా ఉంటుంది. ఓకేనా మ్యామ్? ఏళ్ల మధ్యలో ఎలా పెట్టి ఎంత ఉందో అంత ఉంటుంది. ఇది పెద్ద సైజు, ఇందాక చూపించి ఇప్పుడు దాకా చూపించిన వాటికంటే కూడా big size. Sixty rupees one piece, sixty rupees one piece. Seven to eight mm అయితే ఉంటుందండి ఇది. అవన్నీ కొంచెం చిన్నవి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ బాల్స్ వేసుకున్న చాలా అందం వస్తాయి. అంటే ఫస్ట్ చూపించిన స్టోన్ బాల్ అంత కాదండి. స్టోన్ బాల్ అది ten mm ten point five దాకా ఉంటుంది అది. ఇది వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ అంతకంటే ఉండదండి. ఇది పెద్దది. ఇప్పుడు దాకా చూపించడమేమో ఫైవ్ ఎంఎంఏ ఉన్నాయి చిన్నమాట అవి థర్టీ రూపీస్ ఏదైనా. ఇవి వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. కార్వింగ్ అయితే ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది ఇది మధ్యలో వేసి అటు ఒకటి ఇటు ఒకటి థర్టీ రూపీస్ బాల్స్ వేసినా కానీ చాలా చాలా బాగుంటుందండి. లుక్ అయితే చాలా బాగా వస్తుంది మీకు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Sixty rupees five mm size అని పెట్టాను. సారీ, ఇది సెవెన్ ఉందండి. ఇందాకటివే ఫైవ్, అక్కడ రాయిపోయింది ఇక్కడ రాసానేమో. సెవెన్ దాకా ఉందండి. సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, కాకపోతే కొంచెం అటు ఇటుగా. ఓకేనా ma'am? Seven mm size, sixty rupees plus shipping అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ బుక్ చేసేసుకోండి. రిక్వైర్మెంట్ ఉంది అంటే మటుకు త్వరగా బుక్ చేసుకోండి ప్లీజ్. లిమిటెడ్ స్టాక్ అండ్ త్వరగా ఎంత స్టాక్ ఉన్నా ఇవి మటుకు నాకు ఎప్పుడు వచ్చినా కానీ త్వరగా అయిపోతూ ఉంటాయి, ప్లీజ్ గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి తులిప్ కోరల్స్ తెచ్చామండి. పోయినసారి ఎప్పుడో తెచ్చాం, మళ్ళీ చాలా రోజులకి రీస్టాక్ అయినాయి. ఇవి వచ్చేసి తులిప్ కోరల్స్. ఇక్కడ చేతిలో ఏ సైజు ఉన్నాయో ఆ సైజు ఉంటాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, చాలా తగ్గింది. అప్పుడు సిక్స్ రూపీస్ దాకా ఇచ్చాం, మనమే ఇచ్చాం అప్పుడు. ఓకేనా మ్యామ్? ఇవి వచ్చేసి tulip corals, nothing but tulip corals అనమాట. పింక్ కలర్ అనమాట. వీటిలో కలర్స్ ఉంటాయి కానీ మనకి అవైలబుల్ అవ్వలేదు. ఓన్లీ పింక్. ఈ పింక్ అనేది మంచి పగడం అనే ఒక లుక్ అనేది వస్తుంది. మిగతా కలర్స్ ఏవైనా ప్లాస్టిక్ పూసల్లాగే ఉంటాయండి ఎంత వేసుకున్నా. ఈ కలర్ మటుకు మంచి డీసెంట్ పగడం ఉంటుంది కదా, పగడాలు ఉంటాయి. మనం షార్ట్ వీడియోలో చిన్నవి టూ ఎంఎం సైజ్ పగడాలు పెట్టాము ఇదే కలర్లో, అదే పగడం అండి ఇది. ఇది ఫ్లవర్ లాగా తయారు చేస్తున్నారు వాళ్ళు. అదేమో అవి ప్యూర్ పగడాలండి, ఇంకా ప్యూర్వి అవి. ఓకే, ఫస్ట్ క్వాలిటీ పగడాల్లో ఈ కలర్వి చూపించాం మనం షార్ట్ వీడియోలో. లైన్ వైజ్గా ఇస్తామని చెప్పి వాట్సాప్లో ఎంక్వైరీ చేయమని చెప్పాను కదా, అదనమాట ఆ పగడాల కలర్ అనమాట. కానీ తులిప్ కోరల్స్ ఇవి, ఆ కోరల్స్ కాదు, తులిప్ కోరల్స్. కలర్ అయితే సేమ్ కలర్. ఓకేనా మ్యామ్? ఇలా ఇవి పీస్ వైజ్గానే ఇస్తాను. ఇవి కూడా ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి ఇట్లా లైన్గా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ నక్షీబాల్ ఉందనుకోండి, నక్షీబాల్ వేస్తారు, తర్వాత ఇది వేస్తారు, మళ్ళీ నక్షీబాల్ వేస్తారు. అదే జస్ట్ ఐడియా కోసం ఇలా మేకింగ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు వేసే పూసలే కదా ఇవి, కొత్తగా వేసుకొని చూడండి, ఇట్లాగా చేసుకోవచ్చండి మనం, చాలా బాగుంటుంది. ఓకేనా మ్యామ్? అందుకని ఐడియా కోసం చెప్తున్నాను. ఇవి వచ్చేసి తులిప్ కోరల్స్. వీటి ప్రైస్ అనేది వన్ పీస్ వైజ్గానే చెప్తున్నాను. ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు మీరు తీసుకోవచ్చు. Only just for four rupees madam. అసలు మీరు ఊహిస్తారా ఇంత చిన్నగా ఇంత తక్కువ ప్రైస్లో ఇచ్చామంటే మీకు చాలా మేకింగ్ అనేది చక్కగా ఒక చైన్ అనేది తయారైపోతుంది. కట్టు తీగకు వేసుకున్నా మీకు వచ్చిన వర్క్ ఎలా వస్తే అలా వేసుకోవచ్చండి. అదే చెప్తున్నానండి, బీడ్స్ కానీ మెటీరియల్ అనేది మన దగ్గర ఉంటే ఐడియా ఐడియాని బట్టి చేసుకోవచ్చు. ఇవి మధ్యలో వేసి నక్షి బాల్స్ వేసుకోవచ్చు, ఆనిక్స్ బీడ్స్లో మధ్యలో వేసుకోవచ్చు. గ్రీన్లో ఎలివేట్ అవుతుంది, onyx onion pink thick pink కాబట్టి ఇది లైట్ పింక్ కాబట్టి చక్కగా కాంట్రాస్ట్ ఉంటుంది. సూపర్ ఉంటాయండి, అసలు చేయాలే కానీ చాలా బాగుంటాయి. అలా వేసుకోండి. మన దగ్గర క్రిస్టల్స్ కూడా ఫైవ్ కలర్స్ క్రిస్టల్స్ ఉన్నాయి. ఎల్లో ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, తర్వాత light purple I mean blue, thick blue ఉంది. థిక్ బ్లూలో ఇవి వేసి చూడండి, ఊహించండి ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి. అవి బీడ్స్ కావాలంటే లైన్ వైజ్గా ఉన్నాయి, మామూలు క్రిస్టల్స్ అండి. అవి మన దగ్గర లైన్ వైజ్గా త్రీ ఎంఎం సైజు ఉన్నాయి. లాస్ట్ వీడియోస్ చూసుకుని ఒకసారి అవి ఇవి కలిపి బుక్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అలా చేసుకోవచ్చు. ఫోర్ ఎంఎం సైజ్ అండి. అలాగే మనం షార్ట్ వీడియోస్లో పెట్టినవి ఒకసారి గమనిస్తూ ఉండండి, ఎందుకంటే ఆ మోడల్ మన దగ్గర ఎక్కువ ఉండవు. అంటే చేయ కావాలి అంటే రీ ప్రీ ఆర్డర్ మీద చేస్తాం. మోడల్ కోసం ఒక్కొక్క చైన్ అనేది చేసి షార్ట్ వీడియోస్లో పెడుతూ ఉంటాము. అవి గమనిస్తే అలా కావాలంటే తీ చేసుకోవచ్చు అన్నమాట.
ఒక్కొక్క దానికి ప్రైస్ పెడుతూ ఉంటాం. ప్రైస్ క్లారిటీ రాకుండా మేకింగ్ చేసిన రోజే పెడుతూ ఉండటం వల్ల కొన్నిటికి ప్రైస్ పెట్టడం కుదరదు. అది మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఎంత ఖర్చు పెట్టాం అనేది చూసుకుని ప్రైస్ అనేది మేము క్లియర్ క్లియర్గా ఇస్తాం కదా. అలాంటివి అయినా మీకు కంగారేం లేదు, వాట్సాప్లో మెన్షన్ చేస్తే ప్రైజు నేను వివరంగా తెలుసుకుని అయినా పెట్టేస్తాను అనమాట. అంటే చైన్కి చైన్ తయారు చేస్తే అని ఆ చైన్ మోడల్స్ అనేవి వాట్సాప్ మన షార్ట్ వీడియోస్లో ఎక్కువ పెడుతూ ఉంటాను, ఇలా చేస్తే బాగుంటుందని ఒక ఐడియా కోసం. అవి కావాలంటే తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందాక చూపించిన లాకెట్స్ లాక్ లాకెట్స్తో పాటు పాత లాకెట్స్ కూడా ఉన్నాయి కదా మన దగ్గర. అవి వచ్చేసి యాంటిక్ పీస్ అండి, చాలా తక్కువ ప్రైస్. అవి కూడా ఇట్లాగే ఉన్నాయి. అవి కూడా ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. కింద మేకింగ్ సెక్షన్ గుత్తపూసలతో చేసి ఉంచాము అవి. ఆ గుత్తపూసలు వద్దు మాకు ప్లెయిన్ కావాలి మేము చేసుకుంటామన్నా లేనివి కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. లాస్ట్ వీడియోస్లో చూసుకోండి. ఈ లాకెట్ కాదండి, ఈ లాకెట్ మీద డబల్ ఉంటుంది అది. కాకపోతే మైక్రో గోల్డ్ కాదు, యాంటిక్ పీస్ కాబట్టి దీని మీద దీనిలాగే జస్ట్ బెస్ట్ ప్రైస్కి వచ్చేస్తుంది మనకి అది కూడా. కాకపోతే పెద్ద సైజ్ అండి అది, ఇంకా మొత్తం కవర్ అయిపోతుంది. పెద్ద లాకెట్స్ అవి చూసుంటారు, చూడని వారు లాస్ట్ వీడియోస్లో చూసుకోండి. యాంటిక్ పీసులు అనమాట అవి. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఒక్కసారి నేను మేకింగ్లో ప్యూర్ క్వాలిటీ పర్ల్స్ వస్తే మేకింగ్ చేసామండి. అవి ఎవరికైనా కావాలంటే ఆ మోడల్గా చేయమంటే చేసిస్తాము. మోడల్ కోసమని ఒకటి చేసామన్నమాట, త్వరగా అయిపోవాలని. ఎంత పెరల్స్ వాడామని కూడా ఇంకా చెప్పలేదండి, చూసుకుని ప్రైస్ అనేది కన్ఫర్మ్ చేద్దాము. ఇది వచ్చేసి రైస్ పర్ల్స్ అండి. చూసారు కదా, pure first quality rice pearls అండి. గోల్డ్లో ఉపయోగించే రైస్ పర్ల్స్ ఇవి కూడా గోల్డ్లో ఉపయోగించే పగడాలు. ఈ మధ్యలో వచ్చినవి రెడ్వి పగడాలు అనమాట. చాలా బాగుంటాయి. టూ లైన్స్ అనమాట, చిన్నగా వచ్చి రానట్టు స్టెప్ వచ్చింది. ప్యూర్ పగడాలు, రైస్ పర్ల్స్ అంటే అచ్చం బియ్యం ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి, అంత చిన్నగా ఉన్నాయి, అచ్చం బియ్యం లాగే ఉన్నాయి. రైస్ ప్యూర్ రైస్ పర్ల్స్ అంటారు కదా, చిన్నవి స్మాల్వి. పెద్ద రైస్ పర్ల్స్ కూడా ఉంటాయి, కానీ ఇవి చిన్నవి, టూ లైన్స్ మాత్రమే. ఓకే, టూ లైన్స్ మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా కా టూ లైన్స్ మాత్రమే మేకింగ్ చేసాం, సింపుల్గా ఉంటుందండి. కానీ వన్ లైన్ వచ్చేసి మీకు టూ థౌజండ్ దాకా ఉందండి. ఏదంటారు, rice pearls two lines sorry one line rice pearls pure first quality కావాలంటే మనకి nineteen hundred, eighteen hundred, two thousand చెప్పలేమండి. ఒక వంద తగ్గొచ్చు, ఒక వంద పెరగొచ్చు, అంతకంటే కానీ తేడా రాదు. అలా ఉన్నాయండి మార్కెట్లో రైస్ పర్ల్స్ యొక్క ప్రైజు. వాటితోటి చేసిన మేకింగ్ చేసిన చైన్ అనమాట. ఈ పగడాలు కూడా వన్ లైన్ వచ్చేసి టూ హండ్రెడ్కి ఇచ్చాం కదా మనం, ఆ పగడాలు మధ్యలో వేసామన్నమాట. ఓకే, త్రీ ఎంఎం సైజ్ పగడాలు ఇవే. ఇవైతే టూ ఎంఎంఏ ఉంటాయి. ఓవెల్ షేప్, I mean బియ్యం గింజలాగే, బియ్యం గింజ సేమ్ రైస్ పర్ల్స్ అనమాట. వీటితో టూ లైన్స్ చేసాం. మంచి ఫస్ట్ క్వాలిటీ అనమాట ఇవి. మీరు ఎంతకాలమైనా ఇలాగే రోజు వేసుకున్నా ఈ ముత్యం అనేది ఎక్కడికి పోదండి. ఫస్ట్ క్వాలిటీ నేచురల్ పర్ల్స్ అనమాట. ఓకేనండి, ఆర్టిఫిషియల్ కాదు, మేకింగ్ చేసినవి కాదు, ఏదో క్రియేషన్ చేసినవి కూడా కాదు. రైస్ పర్ల్స్ అంటే మనకి సముద్రం ఒడ్డున తీసుకొచ్చి రైస్ పర్ల్స్ క్లియర్ చేస్తారు కదా, షైనింగ్ ఇచ్చి, అవేనండి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. సేమ్ చైన్ ఇలా తయారు చేసేమంటే చేస్తాం. మోడల్ కోసం పెట్టాం. ప్రైస్ అంటారా వాట్సాప్లో మెన్షన్ చేయండి, ఎందుకంటే ఈ రైస్ పర్ల్స్ ఎన్ని ఉపయోగించారు, ఎంత ఖర్చు అయింది అనేది ఇంకా మేము కూర్చొని చూసుకోలేదు. చూసిన తర్వాత మీకు క్లియర్గా మళ్ళీ ఒక వీడియో పెడతాను. I mean short video అయినా వస్తుంది. అది ఈ లోపల మీకు అలా కావాలి అని అంటే ఊరికే మోడల్ కోసం పెట్టాం కాబట్టి మీకు కూడా చేసిమ్మంటే ప్రీ ఆర్డర్ మీద అయితే చేసిస్తాను మేడం. ప్రీ ఆర్డర్ చేయాలి. టూ లైన్స్ ఈ రైస్ పర్ల్స్ మీరు లైఫ్ లాంగ్ యూస్ చేసుకోవచ్చు. రోజు వేసుకున్న ఏమేమో ప్యూర్ క్వాలిటీ రైస్ పర్ల్స్. తర్వాత ఏమో మీరు రెండు వరుసలు చక్కగా సింపుల్గా ఉంటుంది. ట్వంటీ ఇంచెస్ ఉందండి ఇది. చాలా చిన్నగా అనుకుంటారేమో, ట్వంటీ ఇంచెస్ ఉంది మీకు. చిన్నగా స్టెప్ లాగా కొద్దిగా గ్యాప్ వచ్చింది పైదానికి కింద దానికి. అందుకని ఇట్లాంటి లాకెట్ అయినా వేసేసుకోవచ్చు, ఎంత గ్యాప్ లేదండి. ఇలాంటి లాకెట్ అయినా ఇందులో వెళ్ళిపోతుంది చూడండి ఎంత బాగుందో. ఇలా పెడితే ఇలా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది మీకు లాకెట్ కూడా. ఇలా పెట్టుకొని వేసేసుకోవచ్చండి. ఓకే, అలా అయితే ఇంకా మీకు ట్వంటీ టూ ఇంచెస్ దాకా, ట్వంటీ త్రీ ఇంచెస్ దాకా వస్తుంది. ఇది ఆల్రెడీ ట్వంటీ ఉంది. ఓకేనా మ్యామ్, ఆల్రెడీ ట్వంటీ ఉంది. ఇలా పెట్టుకోవచ్చు. లాకెట్ వచ్చేసి ఈ లాకెట్తో పాటు తీసుకున్న తీసుకోవచ్చు. అయితే రైస్ పర్ల్స్ యొక్క ప్రైజు కొంచెం మీరు ఐడియా చూసుకొని ఉంచుకోండి. నేను కూడా వాట్సాప్లో మెన్షన్ చేస్తే చెప్తాను. ఓకే, అలా చే వన్ లైన్ అయితే బాగోదండి, బాగా సన్న పర్ల్స్ కదా, టూ లైన్స్ అన్నా ఉండాలి కనీసం. త్రీ లైన్స్ అయితే చాలా చాలా బాగుంటుందండి మీకు. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి టూ లైన్స్ సరిపోతుంది. మన ఎవరైనా కావాలంటే ఎఫోర్డబుల్ ప్రైస్లో కావాలనుకునే వారికి అనేసి ఒకటి అనేది తయారు చేసి పెట్టాము. ఓకేనా మేడం, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఆ రైస్ పర్ల్స్ లైన్ వైజ్గా కూడా ఉంటాయి, అవి మీకు వాట్సాప్లోనే చెప్పగలుగుతానండి. ఎందుకంటే నాకు ప్రైస్ అనేది ఒక లైను కొంచెం పెద్దవి వస్తాయి, ఒక్కోసారి చిన్నవి వస్తాయి, దాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుంది పెరుగుతుంది. కానీ ఫిఫ్టీన్ థౌ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే ఉంటాయండి, కనీసం సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటాయండి లైన్. ఏది raw material rice pearls same ఇలాంటి ప్రైస్ పర్ల్స్ అయితే, ఇలాంటివి అయితే. ఓకేనా మ్యామ్? ఓకే, మన ఛానల్ నేమ్ తెలుసు కదండి, M R Exclusives. కొత్తగా చూసేవారైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీడియో కింద లైక్ చేసేస్తారా ప్లీజ్ చేయండి. ఓకేనండి, thank you, thank you for watching.